కర్మ సిద్ధాంతం భగవంతుడు చెప్తున్నాడు, ఏ కర్మ నువ్వు చేస్తున్నావో దాన్ని అనుభవించక తప్పదు. అలా నువ్వు కర్మ చేయడం మానేదంటాడు. అంటే ఇక్కడ రెండు రకాలు అర్థం చేసుకుంటారు. నువ్వు ఏ కర్మ చేసినా దానికి ప్రతిఫలం ఉంటుంది, అలానే కర్మ చేయడం మానొద్దు. అందుకే సుకర్మ చేయమంటాడు. 10 మందికి పనికొచ్చే కర్మ చేయి. నువ్వు పాపకర్మ చేస్తే నీకు రివర్స్ బాల్ కొడుతూనే ఉంటుంది కదా. కాబట్టి ఏదైతే నువ్వు కర్మ చేస్తున్నావో ఆ కర్మ సాఫల్యతని, ఆ కర్మ యొక్క ఫలితాన్ని తప్పక నువ్వు అనుభవిస్తావు. మంచి కర్మ చేస్తే నీకు మంచి వస్తుంది, చెడ్డ కర్మ చేస్తే చెడ్డ వస్తుంది. అదే కర్మ సిద్ధాంతం అది చెప్తుంది, భగవంతుడు అది చెప్తున్నాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నీ మనస వాచ కర్మని ఎప్పుడు కూడా అవతలి వాళ్ళకి చెడు కలిగించిన భావన వాడు తప్పక నాశనం అవుతాడు. ప్రస్తుతానికి పబ్బం గడుపుకున్నా తర్వాత నాశనం అవ్వక తప్పదు. పురుగుల బడో, పుట్టల బడో, రోగాన బడో, కుష్టు వ్యాధి వచ్చేసో, భగంధర వ్యాధి వచ్చేసో తప్పక నువ్వు నాశనం అవ్వక తప్పదు. ఈ శరీరం నశించక తప్పదు. పుట్టినప్పుడే డిసైడెడ్, then మనం తప్పకుండా పెరుగుతున్నాం, దాన్ని పడిపోవాల్సిందని విషయం. కాబట్టి నువ్వు ఎట్టి చనిపోక తప్పదు, ఈ యొక్క శరీరం పాడవక తప్పదు. కాబట్టి ఉన్నంత వరకు అయినా జ్ఞానం ఉంది కాబట్టి పశువులాగా కాకుండా మనిషిలాగా పడుతుంది. ఇదే జ్ఞానం అనేది మనకు భగవంతుడు ఒకటి ఎక్స్ట్రా పెట్టాడు కాబట్టి, బుద్ధిని పెట్టాడు కాబట్టి ఆ బుద్ధిని ఉపయోగించి సత్కర్మ చేస్తే ఆ కర్మ ఫలితం నీకు తప్పకుండా అనుకూలంగానే వస్తుంది. కర్మ అదే చెప్తుంది, ఏదైతే చేస్తున్నావో అది నీకు తప్పక తగులుతుంది. శుభకర్మ చేయండి, శుభం ఇక్కడ స్పష్టంగా చెప్తుంది. కర్మ సిద్ధాంతం తప్పేం చెప్తుంది?